అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి కేసులు రోజు రోజుకి కూడా ఆ ఉచ్చు బిగుస్తున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటికే సుప్రీంకోర్టు నుంచి రఘురామకృష్ణరాజు చేసిన పిటిషన్ల సందర్భంగా నోటీసులు తీసుకున్న జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు telangana high court మరొక గట్టి షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. గట్టి షాక్ కాదు, ఇది జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదంగా మారే అవకాశం ఉందని కూడా చెప్పొచ్చు. తెలంగాణ హైకోర్టులో ఇప్పటికే మాజీ మంత్రి మాజీ ఎంపీ అయినటువంటి హరిరామ జోగయ్య ఒక పిటిషన్ వేశారు జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి. వచ్చే ఎన్నికల్లోపు జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా పూర్తిగా పరిష్కరించాలి. ఎందుకంటే ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు. ఆయన నీతిమంతుడా లేదా అవినీతి పరుడా అనేది ప్రజలకు తెలియాలంటే కోర్టుల ద్వారానే తెలియాలి. కాబట్టి వచ్చే ఎన్నికల్లోపు ఆయన కేసులు పరిష్కరించాలి. గత 10 ఏళ్లుగా కేసులు ముందుకు సాగకుండా అట్టే ఉన్నాయి కాబట్టి ఈ విషయాన్ని త్వరగా తేల్చాలని చెప్పి ఎవరైతే మాజీ ఎంపీ మాజీ మంత్రి అయినటువంటి హరిరామ జోగయ్య ఉన్నాడో తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఆల్రెడీ ఈరోజు పిటిషన్ విచారణ సందర్భంగా high court, telangana high court కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. ప్రతివాదులుగా ఉన్నటువంటి సిబిఐతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా నోటీసులు జారీ చేయమని చెప్పడమే కాకుండా ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ప్రజాప్రతినిధుల కేసును త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో సుమోటో పిల్గా కేసులు విచారణ ప్రారంభించిందో ఆ సుమోటో పిల్కి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసును కూడా అటాచ్ చేయాలని చెప్పి ఈరోజు రిజిస్ట్రీకి ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు హైకోర్టు కొన్ని ప్రజాప్రతినిధుల కేసులు పరిష్కరించాలని భావిస్తుందో అందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కేసును కూడా చేర్చాలని, ఆ పిల్కు జత చేయాలని చెప్పి, అలాగే హరిరామ జోగయ్య వేసిన పిటిషన్ కూడా జత చేయాలని చెప్పి ఈరోజు కోర్టు ఆదేశించిందంటే సుమోటోగా తీసుకున్న కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి కేసు ప్రధానంగా ఉందంటే ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. పైగా హరిరామ జోగయ్య ప్రధానంగా ఏం కోరుతున్నాడు, వచ్చే ఎన్నికల్లోపు, ఆయన ఏం గడువు పెట్టల, బట్ వచ్చే ఎన్నికల్లోపు జగన్మోహన్ రెడ్డి మీద కేసులో కొలిక్కి రావాలి. ఇక ఇదే సమయంలో telangana high court ఈ కేసులను మరింత వేగం చేస్తుందని చెప్పడానికి మరొక ఉదాహరణ ఏంటంటే, ఇప్పటికే సుప్రీంకోర్టులో ఎంపీ రఘురామకృష్ణరాజు 2 పిటిషన్లు వేశాడు. ఆ 2 పిటిషన్లు విచారణకు వచ్చాయి. దానికి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు కూడా వచ్చాయి. ఏంటయ్యా ఏంటా 2 పిటిషన్లు అంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసును telangana high court నుంచి వేరొక రాష్ట్రానికి బదిలీ చేయాలి. ఎందుకంటే సిబిఐ అధికారులతో కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి కేసును 10 ఏళ్లుగా అడ్డుకుంటున్నాడని ప్రధానంగా ప్రజల్లో అపోహ ఉంది. సో అందుకనే ఖచ్చితంగా ఈ కేసును తమిళనాడు జయలలిత కేసులాగానే వేరొక రాష్ట్రానికి బదిలీ చేయాలని చెప్పి ఒక పిటిషన్ వేశారు. సో ఎందుకు బదిలీ చేయకూడదో చెప్పాలని చెప్పి అటు సిబిఐకి ఇటు జగన్కి ఆల్రెడీ సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తర్వాత ఇంకో పిటిషన్ వేశాడు, అసలు బదిలీ చేయడం కాదు, జగన్మోహన్ రెడ్డి బెయిలే రద్దు చేయాలి. ఎందుకంటే 10 ఏళ్లుగా 3000కు పైగా వాయిదాలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్లకుండా తప్పించి తిరుగుతున్నాడు. సిబిఐ వేల పేజీలు ఛార్జ్షీట్లు దాఖలు చేసింది, ఆస్తులు అటాచ్ చేశారు, అలాగే ఆధారాలన్నీ స్పష్టంగా ఉన్నాయి సిబిఐ దగ్గర. అయినప్పటికీ కూడా కేసు ట్రయల్ ముందుకు నడవటం లేదు. ఇది ఒకేడాది రెండేళ్ళు కాదు, 10 ఏళ్లుగా.
3049 వాయిదాలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసుల్లో తీసుకున్న వాయిదాలు 3000 వాయిదాలు. మరి వాయిదా అంటే దాదాపుగా నెల 2 నెలలు ఈజీగా పడుద్ది, అలాగే ఒక్కోసారి ఇంకెక్కువ పడుద్ది. అంటే ఒక కేసు కాదులేండి ఇది, ఆ సిబిఐకి సంబంధించి 7-8 కేసులకు సంబంధించి మొత్తం వాయిదాల సంఖ్య అది. సో ఇలాగ అనేక వాయిదాలు తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డి కాలక్షేపం చేస్తున్నాడు. కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పి మరో పిటిషన్ వేస్తే దాని మీద కూడా స్పందించాలని చెప్పి అటు సిబిఐకి ఇటు జగన్మోహన్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఇప్పుడు ఎంపీ హరిరామ జోగయ్య, మాజీ ఎంపీ హరిరామ జోగయ్య వేసిన పిటిషన్ సందర్భంగా కూడా telangana high court కీలక వ్యాఖ్యలు చేసింది. telangana high court సుమోటోగా విచారించే కేసుల లిస్టులో ఆ పిల్కి జగన్మోహన్ రెడ్డి పిల్ని యాడ్ చేయాలని చెప్పి ఆదేశించింది. ఈ సందర్భంగా స్పందించాలని చెప్పి ఇటు జగన్మోహన్ రెడ్డికి అటు సిబిఐకి నోటీసులు ఇచ్చింది. ఇక ఇదే సందర్భంలో సిబిఐ ఇందులో స్పందిస్తూ హరిరామ జోగయ్య పిటిషన్కి స్పందిస్తూ 20 డిశ్చార్జ్ పిటిషన్లు సిబిఐ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. అలాగే 3 బెయిల్కు సంబంధించి స్టేలకు సంబంధించి 3 కేసులు అయితే ఉన్నాయని చెప్పి తెలంగాణ హైకోర్టుకి ఈరోజు సిబిఐ వివరిస్తే ఆ 20 డిశ్చార్జ్ పిటిషన్ల వివరాలను కూడా తెలంగాణ హైకోర్టుకు సమర్పించాలని చెప్పి ఆదేశించడం ఇక్కడ కొసమెరుపు. వాస్తవానికి సిబిఐ విచారణ చేస్తున్న ఆ డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించిన మొత్తం వివరాలను మాకు సమర్పించండి అని చెప్పి ఈరోజు సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. అందులో అయితే సిబిఐ చెప్పింది ఈ మొత్తం డిశ్చార్జ్ పిటిషన్ అన్నీ కూడా వచ్చే జనవరి 5న సిబిఐ కోర్టులో విచారణకు ఆల్రెడీ వస్తున్నాయని చెప్పింది. వచ్చినా సరే మాకు వాటి వివరాలు మొత్తం కూడా సమర్పించండి. ఎందుకంటే ఆ డిశ్చార్జ్ పిటిషన్లు ఎప్పటి నుంచి ఉన్నాయో, ఎన్ని రోజులు బట్టి నడుస్తుందో, ఇప్పటికే 3000 వాయిదాలు తీసుకున్నారని చెప్పి ఆల్రెడీ ఆ రఘురామకృష్ణరాజు తరపు వాదించారు వాదనలు, అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉండుంటాయి ఖచ్చితంగా. సో ఇప్పుడు సిబిఐ మీద కూడా ఖచ్చితంగా ప్రెషర్ పెరుగుతుంది. ఇప్పటివరకు 3000 వాయిదాలు ఇచ్చారు అంటే మేనేజ్ చేసుకుంటూ వచ్చాడు, ఓకే. బట్ ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి నోటీసులు ఉన్నాయి, high court నుంచి నోటీసులు ఉన్నాయి, సిబిఐ పీక మీద కత్తి పెట్టినట్టుంది. రేపు అడుగుద్ది కోర్టు, సుప్రీంకోర్టు కానీ high court కానీ, ఎందుకు 10 ఏళ్ళుగా కేసులు ముందుకు సాగటం లేదు, ఎందుకు 3000 వాయిదాలు ఇచ్చారు, ఎవరికి రాని వాయిదాలు జగన్మోహన్ రెడ్డికి ఎలాగొస్తున్నాయని రేపు కోర్టులు నిలదీస్తే, ముఖ్యంగా సుప్రీంకోర్టు నిలదీస్తే సిబిఐ దగ్గర సమాధానం ఉండదు. సిబిఐ ఇక్కడ అడ్డంగా దొరికిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి సిబిఐ కూడా ఇప్పుడు అంత ఆషామాషీగా జగన్మోహన్ రెడ్డి వదిలిపెడద్దని నేను అనుకోవట్లే. ఎందుకనంటే వాళ్ళ పీక మీద కత్తి వచ్చింది, ఇప్పుడు సిబిఐ పీక మీద కత్తి ఉంది. 10 ఏళ్ళుగా ఎందుకు సాగుతుంది, ఎందుకు పురోగతి లేదంటే సమాధానం ఎవరు చెప్పాలి? మీరు నేనుగా, సిబిఐయే చెప్పాలా. అలాగే సిబిఐ కోర్టు కూడా ఈ డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు telangana high court ఆల్రెడీ నోటీసులు ఇచ్చింది, దాని డిశ్చార్జ్ పిటిషన్ వివరాలు సమర్పించాలంది. ఆల్రెడీ సుప్రీంకోర్టు నుంచి సిబిఐ మీద తీవ్ర ప్రెజర్ ఉంది, ఆ విషయం సిబిఐ కోర్టుకు తెలుసు. సుప్రీంకోర్టు లాంటి కోర్టులే ఇన్వాల్వ్ అయినప్పుడు ఖచ్చితంగా కోర్టులు చాలా జాగ్రత్తగా పనిచేయాలి. ఎందుకంటే ప్రతి తీర్పును కూడా అక్కడ మళ్ళీ తర్వాత పై కోర్టులకు వెళ్ళద్దు, ఇది తీర్పు మంచిదైనా చెడ్డదైనా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ నుంచి వెసులుబాటులు దొరకకపోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి కలవరపాటు అంతా ఒకటే, ఇప్పుడు ఎన్నికల సమయంలో పొరపాటున ఏదైనా కోర్టుకైనా బెయిల్ రద్దు చేసినా లేదా రద్దు ఎందుకు చేయకూడదని చెప్పి గట్టిగా ఆదేశాలు జారీ చేసినా జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి కుక్కలు చింపిన విస్తరే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరు అనే ప్రశ్నగా అక్కడ సమాధానం లేదు.
భారతీరెడ్డి అని వాళ్ళు చెప్పుకుంటున్నప్పటికీ కూడా అంత ఈజీగా అవ్వదు. అక్కడ చాలామంది కాసు కూర్చున్నారు గుంటకాడ నక్కలాగా. జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున అరెస్ట్ అయితే బెయిల్ రద్దు అయ్యి జైలుకు వెళితే వెను వెంటనే పార్టీ కుక్కలు చింపిన విస్తరే, అందులో డౌటే లేదు, ఎవరు కాపాడలేరు పార్టీని. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేటప్పటికి ఏం ఉండదు అక్కడ. సో కాబట్టి అన్నీ తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఇలాంటి సమయంలో నేను అరెస్ట్ అయితే నా పార్టీకి ఏమైపోతుందో, వచ్చే ఎన్నికల్లో దాని ప్రభావం ఉంటుందేమో. గతంలో అంటే సానుభూతి వచ్చింది, ఇప్పుడు సానుభూతి రాదు. ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత కేసులో జైలు శిక్ష అయితే ఎవరికీ సానుభూతి రాదు. సో కాబట్టి నాకు ప్రజల్లో డ్యామేజ్ వస్తుందేమో అనే భయం జగన్మోహన్ రెడ్డిలో అయితే గట్టుకుంది. ఏది ఏమైనా telangana high court చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, సుమోటో కేసులో జగన్మోహన్ రెడ్డి కేసును కూడా అటాచ్ చేయమనటం కానివ్వండి, హరిరామ జోగయ్య పిటిషన్ కూడా దానికి అటాచ్ అంటే మొత్తం కలిపి ఒకసారి విచారించడం. telangana high court సుమోటోగా విచారణ చేపట్టిందంటే అంత ఆషామాషి కాదు. పైన సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, ఏడాదిలోపు ప్రజాప్రతినిధుల కేసులు మొత్తం కూడా పూర్తి చేయాలి, దాన్ని ఆ రాష్ట్ర హైకోర్టులు ప్రత్యేక శ్రద్ధతో పర్యవేక్షణ చేయాలని చెప్పి స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు. అందుకనే ఇప్పుడు telangana high court దీని మీద పర్యవేక్షణలో భాగంగానే సుమోటోగా విచారణ ప్రారంభిస్తే సమయానికి మన జగన్మోహన్ రెడ్డి టక్కన దొరికాడు. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద, దేశంలోనే కాదు మాట్లాడుకుంటే ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ అవుద్ది ఇది. 43,000 కోట్ల రూపాయలు దోచుకోవడం, కోటి 2 రూపాయలు కాదు, మనం అన్ని 50 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్ల గురించి మాట్లాడతాం. బట్ ఇది 43,000 కోట్ల రూపాయలకు సంబంధించిన కేసు కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రెజర్ ఉంటుంది. సుప్రీంకోర్టు ఆల్రెడీ ఆదేశాలు ఉన్నాయి. మరో పక్క సుప్రీంకోర్టు ఈ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో telangana high court కూడా దీన్ని సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. ఇదే సందర్భంలో సిబిఐ కూడా ఈ కేసును కొంచెం సీరియస్గా ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఉన్నట్టుగా అయితే రాజకీయ వర్గాల నుంచి వెలువడుతుంది. ఏది ఏమైనా ఈరోజు telangana high court ఇచ్చిన దెబ్బ వైసీపీలో ఒక తీవ్ర అలజడిని సృష్టించింది. జగన్మోహన్ రెడ్డిని షాక్ నుంచి తేరుకోనివ్వకుండా చేసింది. ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసుకి ఏం సమాధానం చెప్పాలో ఒక సతమతం అవుతుంటే తెలియక ఇప్పుడు telangana high court నోటీసులు ఇవ్వడమే కాదు, సుమోటో కేసు విచారణలో జగన్మోహన్ రెడ్డి కేసును పడేయమంది. అలాగే సిబిఐ కోర్టులో ఉన్న డిశ్చార్జ్ పిటిషన్ వివరాలు పట్టరామంది. రేపు దాని మీద ఏం వ్యాఖ్యలు చేస్తుందో, ఎందుకంటే ఆ డిశ్చార్జ్ పిటిషన్లు ఎన్ని రోజుల నుంచి అట్టుపెట్టి తొక్కారో. సో కాబట్టి ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కాబట్టి అది వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మీద ప్రభావం చూపుతుంది కాబట్టి తీవ్ర ఆందోళనకు గురవుతున్నాడు. ఏది ఏమైనా కేసుల్లో అడ్డంగా ఇరుక్కుపోయిన జగన్మోహన్ రెడ్డికి అయితే కోర్టుల నుంచి పెను ప్రమాదం ఉందనే మాట మాత్రం వాస్తవం.